అందరికీ నమస్తే అమ్మా.
నమస్కారం హ్యాపీ న్యూ ఇయర్. ఎమ్మెల్యే గారికి స్వాగతం, సుస్వాగతం. మరియు అందరి తరఫున దయచేసి తమరు ఆశీనులు కావాల్సిందిగా కోరుతున్నాం. మరి కొంతమంది తీసుకురావాల్సింది.
నా గెలుపులో ఆయన సోదరులు మంచి వాళ్ళ తాతలు ఉన్నప్పటి నుంచి అది అంటే ఈవెన్ వాళ్ళ గ్రాండ్ ఫాదర్ అప్పటి.
Camera back.
మనకి ప్రభుత్వ హాలిడేస్, ఐచ్ఛిక సెలవులు, సాధారణ సెలవులు అంటే ఒకటి మనకి పంచాంగాలు, గ్రహస్థితి, తర్వాత రాశులు ఇవి ఉండవు.
అన్ని నార్మల్ క్యాలెండర్ ఎట్లుంటుందో యాజ్ పర్.
Just brief. వికలాంగుల సహకార సంస్థ అంధుల పాఠ్య ముద్రణాలయము, మలక్పేట, హైదరాబాద్ అని ఇచ్చారు సార్. సో నెక్స్ట్ పేజ్లో వచ్చేసి ఇది జనవరి సార్. దీంట్లో ఏమి ఇచ్చారంటే ఆదివారం, సోమవారం, మంగళవారం ప్రతి అంటే వారాలు ఇచ్చారు సార్. తర్వాత లాస్ట్
జనవరి రెండవ
రెండవ శనివారము, ఆదివారం ప్రభుత్వ సెలవు అని ఇచ్చారు సార్. ఇక్కడ వచ్చేసి సాధారణ సెలవులు ఉన్నాయి సార్ సెకండ్ పేజ్లో. ఒకటి ఆంగ్ల సంవత్సరాది, తర్వాత 13 వచ్చేసి భోగి, తర్వాత 14 వచ్చేసి సంక్రాంతి, తర్వాత 26th వచ్చేసి రిపబ్లిక్ డే, తర్వాత మనకి ఐచ్ఛిక సెలవులను ఇచ్చారు సార్. ఐచ్ఛిక సెలవులు 14 హర్ ఏదో ముస్లిం వాళ్ళది ఇచ్చారు. తర్వాత 15 కనుమ ఇచ్చారు. తర్వాత 28th రోజు షబ్బే
శుభ భారత్.
షబ్బే భారత్
ఫిబ్రవరి 26, ఫిబ్రవరి 26 మహాశివరాత్రి.
సాధారణ సెలవు అది. ఫిబ్రవరిలో సాధారణ సెలవు.
క్యాలెండర్ ఎక్కడ ఉంది?
ఇదే సార్.
తీసుకో.
మా ఫ్యామిలీ, మా పర్సనల్ డాక్టర్. కనుక ఎమ్మెల్యే గారు ఈరోజు ఎమ్మెల్యేగా ఉంటారు, రేపు ఎంపీగా ఉంటారు, రేపు మంత్రి అవుతారు, రేపు ముఖ్యమంత్రి అవుతారు, రేపు ప్రధానమంత్రి అవుతారు. కానీ డాక్టర్ అనే డాక్టర్ ఎప్పుడూ డాక్టర్ గానే ఉంటారు. It is true. ఇది నిజ సత్యం. కనుక నేను చెప్పేది ఏంటంటే, దయచేసి ఎమ్మెల్యే గారు, అనగా మా డాక్టర్ గారు, ఇది ముగిపోయేంత వరకు మీరు ఇక్కడికి కదలద్దని మా యొక్క విన్నపం. ఇది ఒక మా కమాండ్మెంట్ కూడా అని చెప్తున్నాను. ఇది నా ఆజ్ఞ అని కూడా చెప్తున్నాను. ఎందుకంటే మీరు మా మనిషి కనుక నేను అంత ప్రౌడ్గా మాట్లాడుతున్నాను. కాబట్టి ఇప్పుడు మా ఏడీ గారు అంటే పీడీ గారు ఉన్నారు, రేపు పీడీ గారు మారుతారు, పీడీ సార్ కూడా మారుతారు. కానీ ఎమ్మెల్యే గారు స్వాగతం, స్వాగతం, సుస్వాగతం, సోదరి సోదరులకు స్వాగతం, కోతులకు పిల్లలకు స్వాగతం.
వారు చేసిన కృషి వల్లే ఈరోజు ఈ ఘనత సాధించగలిగాం. మరి వారిని మనం గుర్తుంచుకోవడం, గుర్తు చేసుకోవడం అనేది మన ప్రథమ కర్తవ్యం. ఈ సందర్భంగా ఈ కార్యక్రమానికి విచ్చేసిన వారందరికీ ధన్యవాదాలు తెలుపుతూ, మరి లూయిస్ బ్రెయిలీ గారి జన్మదిన శుభాభినందనలు తెలుపుతూ, మరి సమయం చాలా గడిచింది. మరి ఈ సందర్భంగా మన ముఖ్య అతిథి గారి సందేశాన్ని ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను.
భగవంతుడు ప్రసాదించాడు. అది చెప్పే ముచ్చట ఎప్పుడంటే అమ్మాయి చిన్నగా ఉన్నప్పుడు, నేను 40 ఏళ్ళ కింద ముచ్చట చెప్తున్నాను. నేను అప్పుడు ఏదో డాక్టర్ చదువుతున్నా ఏదో. అంటే భగవంతుడు ఒకటి తీసి తగ్గించినా ఇంకొక రకంగా శక్తివంతులు చేసిందని చెప్పి మీరు ఆ ఆత్మ విశ్వాసాన్ని ఉంచుకొని ఎక్కడ కూడా ఆత్మస్థైర్యాన్ని కోల్పోకుండా మీరు ఉండాలని చెప్పి భావిస్తూ, అదేవిధంగా వారిని ప్రోత్సహిస్తున్న ఆ తల్లిదండ్రులకు కావచ్చు, కుటుంబ సభ్యులకు, మీ డిపార్ట్మెంట్ సిబ్బంది అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you. నివారణ అవాయిడబుల్ బ్లైండ్నెస్ ఎక్కడైతే మనం ఆపరేషన్ చేస్తే వస్తుంది. రెండవది ఏముంటుంది? సైట్ ఎన్హాన్స్మెంట్, అంటే ఉన్న కొద్దిపాటి చూపును మెరుగుపరుచుకొని దూరం చూడడం కావచ్చు, దగ్గర చూడడం కావచ్చు, అదొక పార్ట్. ఈ అందులోకి చేయాల్సిన దాంట్లో ఒకటేమో పూర్తిగా పోయిన వాళ్ళకు ఆపరేషన్ చేసేయడం, రెండవది సైట్ ఎన్హాన్స్మెంట్ అంటే చూపును మనం పెంచడం. ఉన్న దాంట్లో బైనాక్యులర్స్ ఇచ్చి మన పల్లెటూరు భాష దూర్బిన్ అంటాం, లేదా టెలిస్కోపిక్ లెన్సెస్ ఇచ్చి ఇవన్నీ ఇచ్చి చేయడం ఉంటుంది, అదొక పార్ట్. ఇక మూడవది ఏది చేసినా రాదన్న వాళ్ళకు రిహాబిలిటేషన్, మీ కాళ్ళ మీద మీరు నిలబడే విధంగా చూడాల్సిన బాధ్యత. ఇక ఇవన్నీ ఒక్కటైతే ఎవరో నిలబెట్టేది ఏముంది? ఇవాళ లూయిస్ బ్రెయిలీ గారు వారు ఒక లిపిని చేసి ఇవాళ మీకు చదువుకునే విధంగా, కంప్యూటర్ చూసే విధంగా, మీరు ఉద్యోగాలు సంపాదించే విధంగా మిమ్మల్ని ఈ స్థాయికి చేసిన లూయిస్ బ్రెయిలీ గారి జన్మదిన సందర్భంలో ఈనాటి ఉత్సవాన్ని జరుపుకుంటున్నాం. మరొకసారి మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తాను. ఇప్పుడే చెప్పింది మీరు కరీంనగర్లో అప్పుడు కలెక్టర్ గారు మీకు అందులకు సంబంధించిన పాఠశాల పెడితే ఈరోజు గుర్తు చేసుకుంటున్నామని చెప్పి 43 సంవత్సరాల తర్వాత. అట్లనే మరి ఇక్కడ కూడా మాకు కొన్ని వసతులు కావాలని చెప్పి అడిగాను. తప్పకుండా నా వంతుగా చేస్తాం. ఎందుకంటే అప్పుడు ఉమ్మడి జిల్లా అంతా కూడా 43 ఏళ్ళ కింద జగిత్యాల జిల్లా జనాభా అంతనే ఉండేది వాళ్ళు. కాబట్టి తప్పకుండా జగిత్యాల జిల్లా కేంద్రంలో ఇప్పటికే ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. మహిళలకు సంబంధించి కావచ్చు, మీరు ఐసిడిఎస్ వాళ్ళు ఉన్నారు కాబట్టి మనం ఇందిరా మహిళా శక్తి భవనాన్ని 5 కోట్లతోటి నిర్మించుకోబోతున్నాం. 4-5 రోజుల్లో ఇక్కడనే మనం తప్పకుండా ఏర్పాటు చేసుకుంటాం. అదేవిధంగా ఓల్డ్ ఏజ్ ఉంది, బాల సదన్ ఉంది, వర్కింగ్ ఉమెన్స్ హాస్టల్ ఉంది. ఇవన్నీ కూడా ఒకటొకటిగా జగిత్యాలలో మనం ప్రాధాన్యంగా చేసుకుంటా ఉన్నాం. మొన్ననే మీరు చూసారు, రాజకీయాలకు అతీతంగా అటు బీజేపీ ఎంపీ అయిన అరవింద్ గారిని కలిసి కేంద్ర మంత్రులు కలవడం, ఇటు ముఖ్యమంత్రి కాంగ్రెస్ అయినా కానీ వారితో కలిసి పనిచేస్తూ అక్కడ కల్పించడం, అంటే మన ప్రాంత అభివృద్ధి కోసం నిరంతరం పనిచేస్తున్నాం. అట్లనే మన దివ్యాంగుల కోసం కూడా తప్పకుండా అన్ని రంగాలలో మీ బ్యాంకు లోన్ల విషయం కావచ్చు, ఇండ్ల దగ్గర సమస్య లేనే లేదు, బ్యాంక్ లోన్ల విషయం కావచ్చు, ఇంకా మీ కమ్యూనిటీ హాల్ విషయం చేద్దాం. ఈ బ్రెయిలీ విగ్రహం అంటున్నారు, అసలు పెద్ద విషయం కాదు. స్థలం ఎక్కడ అనేది కలెక్టర్ గారితో ఆలోచించి తప్పకుండా అతి త్వరలోనే ఏర్పాటు చేస్తామని చెప్పి కూడా నేను ఈ మాట ఇస్తా ఉన్నా, ఎందుకంటే మీరు దివ్యాంగులు అడుగుతున్నారు, ఎందుకంటే మీకు ఇవాళ ఈ స్థాయికి తెచ్చి ఇప్పుడు టీచర్ జాబ్ వచ్చిన వాళ్ళు ఇక్కడే ఉన్నారు. అక్కడ అమ్మాయికి వచ్చిందని చెప్తున్నారు, ఇక్కడ కూడా చెప్పారు. అట్లే వెంకటేష్ ఉన్నాడు, ఇట్లా జాబ్లు వచ్చిన వాళ్ళు మొన్ననే కోనాపూర్ నుంచి వెంకటేష్ కెనరా బ్యాంక్ కదా, Canara బ్యాంక్లో జాబ్ వచ్చింది వెంకటేష్.
Canara bank sir.
చిన్నప్పటి నుంచి నా పేషెంట్ ఎవరు నచ్చింది, చిన్నప్పటి నుంచి నా పేషెంట్. చాలా సంతోషం అనిపించింది. నా కళ్ళ ముందు చిన్నప్పటి నుంచి కళ్ళ పరీక్షలు చేసిన తల్లిదండ్రులు బాగా తెలుసు, మంచి చదువుకొని కెనరా బ్యాంక్లో ఉద్యోగం సంపాదించారు. ఇంకా అందరూ కూడా మీరు ఎక్కడ కూడా మేము తక్కువ అనే భావన ఉండకుండా మీ కాళ్ళపైన మీరు నిలబడాలి. మా ధనలక్ష్మి యాద చెప్తుంటుంది, చిన్నప్పుడు మా అమ్మ ఉన్నప్పుడు ఆ రాజావారు ఉంటుండే, రాజావారితో మీ ఇంటికి వస్తుందని చెప్పి చిన్నప్పుడు నివారణ అవాయిడబుల్ బ్లైండ్నెస్ ఎక్కడైతే మనం ఆపరేషన్ చేస్తే వస్తుంది. రెండవది ఏముంటుంది, సైట్ ఎన్హాన్స్మెంట్, అంటే ఉన్న కొద్దిపాటి చూపును మెరుగుపరుచుకొని దూరం చూడడం కావచ్చు, దగ్గర చూడడం కావచ్చు, అదొక పార్ట్ ఈ అందులోకి చేయాల్సిన దాంట్లో. ఒకటేమో పూర్తిగా పోయిన వాళ్ళకు ఆపరేషన్ చేసేయడం, రెండవది సైట్ ఎన్హాన్స్మెంట్ అంటే చూపును మనం పెంచడం. ఉన్న దాంట్లో బైనాక్యులర్స్ ఇచ్చి మన పల్లెటూరు భాష దూర్బిన్ అంటాం, లేదా టెలిస్కోపిక్ లెన్సెస్ ఇచ్చి ఇవన్నీ ఇచ్చి చేయడం ఉంటుంది, అదొక పార్ట్. ఇక మూడవది ఏది చేసినా రాదన్న వాళ్ళకు రిహాబిలిటేషన్, మీ కాళ్ళ మీద మీరు నిలబడే విధంగా చూడాల్సిన బాధ్యత. ఇక ఇవన్నీ ఒక్కటైతే ఎవరో నిలబెట్టేది ఏముంది? ఇవాళ లూయిస్ బ్రెయిలీ గారు వారు ఒక లిపిని చేసి ఇవాళ మీకు చదువుకునే విధంగా, కంప్యూటర్ చూసే విధంగా, మీరు ఉద్యోగాలు సంపాదించే విధంగా మిమ్మల్ని ఈ స్థాయికి చేసిన లూయిస్ బ్రెయిలీ గారి జన్మదిన సందర్భంలో ఈనాటి ఉత్సవాన్ని జరుపుకుంటున్నాం. మరొకసారి మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తాను. ఇప్పుడే చెప్పింది మీరు కరీంనగర్లో అప్పుడు కలెక్టర్ గారు మీకు అందులకు సంబంధించిన పాఠశాల పెడితే ఈరోజు పూర్తి చేసుకుంటున్నామని చెప్పి 43 సంవత్సరాల తర్వాత. అట్లనే మరి ఇక్కడ కూడా మాకు కొన్ని వసతులు కావాలని చెప్పి అడిగాను. తప్పకుండా నా వంతుగా చేస్తాం. ఎందుకంటే అప్పుడు ఉమ్మడి జిల్లా అంతా కూడా 43 ఏళ్ల కింద జగిత్యాల జిల్లా జనాభా అంతనే ఉండేది కావచ్చు. కాబట్టి తప్పకుండా జగిత్యాల జిల్లా కేంద్రంలో ఇప్పటికే ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. మహిళలకు సంబంధించి కావచ్చు, మీ ఐసిడిఎస్ వాళ్ళు ఉన్నారు కాబట్టి మనం ఇందిరా మహిళా శక్తి భవనాన్ని 5 కోట్లతోటి నిర్మించుకోబోతున్నాం. 4-5 రోజుల్లో ఇక్కడనే మనం తప్పకుండా ఏర్పాటు చేసుకుంటాం.
అదేవిధంగా ఓల్డ్ ఏజ్ ఉంది, బాల సదన్ ఉంది, వర్కింగ్ ఉమెన్స్ హాస్టల్ ఉంది. ఇవన్నీ కూడా ఒకటొకటిగా జగిత్యాలలో మనం ప్రాధాన్యంగా చేసుకుంటా ఉన్నాం. మొన్ననే మీరు చూసారు, రాజకీయాలకు అతీతంగా అటు బీజేపీ ఎంపీ అయిన అరవింద్ గారిని కలిసి కేంద్ర మంత్రులు కలవడం, ఇటు ముఖ్యమంత్రి కాంగ్రెస్ అయినా కానీ వారితో కలిసి పనిచేస్తూ అక్కడ కల్పించడం, అంటే మన ప్రాంత అభివృద్ధి కోసం నిరంతరం పనిచేస్తున్నాం. అట్లనే మన దివ్యాంగుల కోసం కూడా తప్పకుండా అన్ని రంగాలలో మీ బ్యాంకు లోన్ల విషయం కావచ్చు, ఇండ్ల దగ్గర సమస్య లేనే లేదు, బ్యాంక్ లోన్ల విషయం కావచ్చు, ఇంకా మీ కమ్యూనిటీ హాల్ విషయం చేద్దాం. ఈ బ్రెయిలీ విగ్రహం అంటున్నారు, అసలు పెద్ద విషయం కాదు. స్థలం ఎక్కడ అనేది కలెక్టర్ గారితో ఆలోచించి తప్పకుండా అతి త్వరలోనే ఏర్పాటు చేయిస్తానని చెప్పి కూడా నేను మీ మాట ఇస్తా ఉన్నా. ఎందుకంటే మీరు దివ్యాంగులు అడుగుతున్నారు, ఎందుకంటే మీకు ఇవాళ ఈ స్థాయికి తెచ్చి ఇప్పుడు టీచర్ జాబ్ వచ్చిన వాళ్ళు ఇక్కడే ఉన్నారు, అక్కడ అమ్మాయికి వచ్చిందని చెప్తున్నారు, ఇక్కడ కూడా చెప్పారు. అట్లే వెంకటేష్ ఉన్నాడు, ఇట్లా జాబ్లు వచ్చిన వాళ్ళు మొన్ననే కోనాపూర్ నుంచి వెంకటేష్ కెనరా బ్యాంక్ కదా, Canara బ్యాంక్లో జాబ్ వచ్చింది వెంకటేష్.
Canara bank sir.
చిన్నప్పటి నుంచి నా పేషెంట్ ఎవరు నచ్చింది, చిన్నప్పటి నుంచి నా పేషెంట్, చాలా సంతోషం అనిపించింది. నా కళ్ళ ముందు చిన్నప్పటి నుంచి కళ్ళ పరీక్షలు చేసిన తల్లిదండ్రులు బాగా తెలుసు, మంచి చదువుకొని కెనరా బ్యాంకులో ఉద్యోగం సంపాదించారు. ఇంకా అందరూ కూడా మీరు ఎక్కడ కూడా మేము తక్కువ అనే భావన ఉండకుండా మీ కాళ్ళపైన మీరు నిలబడాలి. మా ధనలక్ష్మి యాద చెప్తుంటుంది, చిన్నప్పుడు మా అమ్మ ఉన్నప్పుడు ఆ రాజావారు ఉంటుండే.